హలో అండి, నమస్తే, welcome to Radha collection. ఈరోజు కలెక్షన్ చూపించే ముందు చిన్న ఇన్ఫర్మేషన్ అండి. ఉగాది ఆఫర్ బ్లౌజ్ సేల్ పెట్టాం కదా వెబ్సైట్లో, టూ థౌజండ్ ఎబో పర్చేజ్ చేసిన వాళ్ళకి సెవెన్ ఫిఫ్టీ వర్త్ గల బ్లౌజ్ అది ఎండ్ అయిపోయిందండి. ఉగాది రోజు వరకే ఎండ్ అయిపోయింది. నిన్న తీసుకునే వాళ్ళు కూడా చాలామంది అడిగారు. నేను ఫస్ట్ రోజే అనౌన్స్ చేశాను, ఓన్లీ ఉగాది వరకే ఆఫర్ ఉండబోతుందని. ఇన్ ఫ్యూచర్లో మీకు ఇలానే సపోర్ట్ చేస్తే అలాంటి ఆఫర్ పెట్టడానికి ట్రై చేస్తానండి. అండ్ ఈరోజు కలెక్షన్ చాలా బాగున్నాయి. మీ స్టోర్ ఎక్కడా అని ప్రతి వీడియో కింద ఒక్కరైనా కామెంట్ చేస్తున్నారు. మా సిద్దిపేట అండి, నియర్ ఓల్డ్ బస్ స్టాండ్ ఉంటుంది. ఓల్డ్ బస్ స్టాండ్లో మీరు దిగారంటే మన Radha Collection కనిపిస్తుంది. అలాగే హైదరాబాద్ స్టోర్ మేలో ఓపెన్ అవుతుందండి. ఖచ్చితంగా వన్ మంత్ టైం పడుతుంది. ఓపెన్ చేశారని అడుగుతున్నారు. వర్క్ అనేది పెండింగ్లో ఉంది, వర్క్ జరుగుతుంది. నేను అనౌన్స్ యూట్యూబ్లో అనౌన్స్ చేయకుండా స్టోర్ ఓపెన్ చేయను కదా, ఒక చిన్న రిక్వెస్ట్. అండ్ చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నామండి, కొద్దిగా ఓపిక పట్టండి. అండ్ కొంతమంది అంటున్నారు ఒక్కొక్కరు ఇలా అనౌన్స్ చేయంగానే అలా స్టార్ట్ చేస్తున్నారు, మీరేంటి ఇంత లేట్ చేస్తున్నారు. మేబీ వాళ్ళకి చాలా మ్యాన్ పవర్ ఉండవచ్చు, సపోర్ట్ ఉండవచ్చు, పాజిటివ్గా ఆలోచించాలంటే మనకంటే ఎక్కువ కష్టపడుతుండవచ్చు, అంతే. కాకపోతే ఎవరి పొజిషన్లో ఎవరిని ఊహించుకోను, కంపేర్ మాత్రం చేయకండి ప్లీజ్. నాకున్న పొజిషన్లో నేను హైదరాబాద్లో స్టోర్ ఓపెన్ చేయడమే పెద్ద విషయము. చిన్న రిక్వెస్ట్, అదొక్క విషయం. అండ్ ఈ డిజైన్ చాలా బాగుంది. అప్పట్లో మనం కస్టమైజేషన్ తీసుకున్నాం ఈ డిజైన్. దీనికి మా మోనాలిసా బీడ్స్ వచ్చాయి. చెమ్కి కూడా జీరో సైజ్ చేసాం. చెమ్కి ఎప్పుడు కొంచెం బిగ్ సైజ్ అయితే కొంచెం మోటుగా ఉంటుందని జీరో సైజ్ చేసాము. ఇవన్నీ అంటించినవి కాదండి, జర్కన్స్. చాలా బాగుంది. అండ్ దీనికి స్పెసిఫిక్గా షైనింగ్గా చాలా బాగుండేదానికి ఇట్లా మన అవుట్లైన్తోని కర్దానతోని అవుట్లైన్ ఇచ్చాము. చిన్న బూటీ వచ్చి మనకి అవుట్లైన్తోని కర్దానా వచ్చింది. హ్యాండ్ లెంత్ వచ్చి టెన్ ఇంచెస్ అండి. విడ్త్ వచ్చి ఇక్కడ థర్టీన్ ఇంచెస్ ఉంటుంది. Forty size, below forty size వరకు బ్లౌజ్ అనేది ఈజీగా వస్తుంది. వన్ మీటర్ క్లాత్ ఉంటుందండి. వన్ మీటర్ క్లాత్ సరిపోయే వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. కొంచెం అటు ఇటుగా ఫార్టీ ఎబో ఉండే వాళ్ళకి చిన్న చిన్నగా అతుకులు, ఫ్రంట్లో సైడ్ అతుకులు ఉంటాయి కదా, అవి పడే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. నెక్ కూడా చాలా డిఫరెంట్గా ఇవ్వడం జరిగిందండి. ఇలా ఉంది, మంచి శంకు షేప్లో ఉంది, చాలా బాగుంది. ఇక్కడ డోరీస్ ఇచ్చుకోవచ్చు మీరు. స్టిచ్చింగ్ వేసేటప్పుడు కూడా మీకు ఇలా స్కాలప్ బార్డర్ స్టిచ్చింగ్ చేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది కొంచెం ట్రైనడ్ స్టిచ్చర్స్ మాస్టర్స్ దగ్గరనే స్టిచ్చింగ్ చేసుకోండి. ఎందుకంటే మన వర్క్ శారీ ఎంత అందంగా ఉన్నా దాని అందం అనేది బ్లౌజ్ మీద డిపెండ్ అయి ఉంటుందండి. బ్లౌజ్ వర్క్ ఎంత అందం ఉన్నా అది స్టిచ్చింగ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఆ స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటే మగ్గం వర్క్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు ఇప్పుడు మాస్టర్ స్టిచ్చింగ్ చేస్తే ఒక రకంగా, లోకల్ వాళ్ళు స్టిచ్చింగ్ చేస్తే ఒక రకంగా ఇలా ఉంటుందండి. ఖచ్చితంగా ఉంటుంది ఆ ఫిట్టింగ్ అనేది.
ఎందుకంటే మనకు ఇది దొరికేది బయట దాదాపు ముప్పై ఐదు వందలు మూడు వేలు ఉండేది, మనం వెరీ రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము. ఇంత కాస్ట్ బ్లౌజ్ తీసుకున్నప్పుడు స్టిచ్చింగ్ దగ్గర కూడా మనం పర్ఫెక్ట్గా చేసుకుంటే ఎన్ని రోజులైనా హ్యాపీగా ఉంటుంది. ఇందులో చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఇంకో విషయం, ఈరోజు వీడియోలో చూపించే ప్రతి బ్లౌజ్ ఆర్సీబీ ఆర్సీబీ అనే కోడ్ పైన ఉంటుంది. పెద్దగా పెట్టట్లేదండి కోడ్, చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఆర్సీబీ అని మీరు టైప్ చేయండి, ఈ బ్లౌజ్ కలెక్షన్ అంతా వస్తుంది. చాలా బాగుంది. ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్. ఇందులో చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నేను వన్ బై వన్ చూపిస్తాను. Green colour, red colour, magenta pink colour, light pink colour, maroon colour, orange colour, Rama green colour, yellow colour, dark green colour and navy blue colour. ఇంకా చాలామంది వాట్సాప్లో పెట్టొచ్చు కదా, వెబ్సైట్లో ఎందుకు పెడుతున్నారు అంటున్నారు. వాట్సాప్లో మెయిన్ ప్రాబ్లం వచ్చి మనకు చిన్న చిన్నగా స్టార్ట్ చేసినప్పుడు వాట్సాప్లోనే పెట్టామండి స్టార్టింగ్లో. ఇప్పుడు ఒకటేసారి పదివేలు పదిహేను వేలు ఇరవై వేలు మెసేజ్లు వస్తే రిప్లై ఇవ్వలేం కదా. అండ్ ఇంకొకటి కూడా రీజన్ ఉంది, ఏంటి అని అంటే ఫేక్ ఫోన్పే ఐడి అంటే క్రియేట్ చేసి పెడుతున్నారండి ఫేక్ ఐడీలు, అంటే అమౌంట్ పే చేసినట్టు. చాలా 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 ఇప్పటికి ఒక పదిహేను నుంచి ఇరవై మంది దొరికారు. ప్రతిదీ మెయిన్ చెక్ చేసుకోవడం ఇలా లేట్ ప్రాసెస్ అవుతుంది. మళ్ళీ వాట్సాప్లో పెట్టమంటారు, వాట్సాప్లో లేట్ రిప్లై వస్తుంది అంటున్నారు. మీరు ఒక్కసారి ఒక నాకు పెట్టడానికి అసలు ఎలాంటి ఇబ్బంది లేదండి, స్టాఫ్ ఉన్నారు, ఫోన్స్ ఉన్నాయి, ఒక ఫోన్ కాకపోతే పది ఫోన్లు తీసుకొని నేను పెట్టగలను. కాకపోతే ఏంటి అని అంటే ఇప్పుడు మనం ఒక హండ్రెడ్ మెసేజ్లకి రిప్లై ఇవ్వడానికి ఎంత టైం పడుతుంది, అదే ఒక పదివేల నుంచి పదిహేను వేల మెసేజ్లకు ఎన్ని రోజులు టైం పడుతుంది, దాదాపు నాలుగు నుంచి ఐదు రోజుల టైము. ఇంకా తక్కువనే చెప్తున్నా అంటే అంత టైం పడుతుంది. ఏమంటారు, వెంటనే నేను మొన్న పెట్టాను ఇంకా నాకు రిప్లై రాలేదు అని కామెంట్ పెడతారు. ఇలా నెగిటివ్ ఇంప్రెషన్ ఎందుకని నేను వాట్సాప్లో ఆర్డర్స్ తీసుకోవట్లేదు. మెయిన్ రీజన్ అదే, అంతకు మించి ఏం లేదు. స్టోర్ విజిట్ చేయండి. కలర్స్ కూడా మనకి వీడియోలో నేను దాదాపు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెడుతున్నానండి. కలెక్ట్ కరెక్ట్ కలర్ వస్తుందా లేదా వీడియోలో అని కరెక్ట్ చూస్తున్నాను. వితౌట్ లైటింగ్స్తో వీడియో తీస్తున్నాము. కానీ ఏంటి అని అంటే ఒకవేళ five per five to ten percent different పడవచ్చు, పడకపోవచ్చు.
ఆన్లైన్లో సేల్ చేసే ప్రతి ఒక్కరికి ఉన్న బాధనే ఇదండి. మీకు బడ్జెట్ రేంజ్లో అందిస్తున్నాం కాబట్టి కొంచెం అడ్జస్ట్ అవుతానంటే తీసుకోండి. నైంటీ పర్సెంట్ మాత్రం నేను ఖచ్చితంగా చెప్తున్నాను కరెక్ట్గా కలుస్తుంది. ఒక టెన్ పర్సెంట్ మాత్రం నేను ఇవ్వలేను. ఒకవేళ స్టోర్ మీకు వచ్చే ఉద్దేశం ఉంటే, రావాలనుకుంటే ఒక పది పదిహేను చీరలు తీసుకొని రండి, లేకపోతే నలుగురు ఐదుగురు కలుసుకొని వచ్చి దగ్గరుండి శారీ బ్లౌజ్ పక్క పక్కన పెట్టుకొని మీరు తీసుకోవచ్చండి. ఇక అంతకు మించిన ఆప్షన్ లేదు. మరొక బ్యూటిఫుల్ బ్లౌజ్. ఇది బ్లౌజ్ చాలా బాగుంది. ఒక నాకు సబ్స్క్రైబర్ ఫోటో పంపారండి, ఇది కూడా మీరు బల్క్లో చేపించేయండి అని. చాలా అంటే చాలా బాగుంది. చూడడానికి చాలా హెవీగా కనిపించినా కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. Total Mona Lisa beads with zero బీడ్స్తోనుంది. బార్డర్కి మనకి ఇలా డిజైన్ వస్తుంది. టోటల్ ఇది కర్దానా. అండ్ ఇంకో విషయం, మన కర్దానా యూజ్ చేసేది చా ఒక ఏంటంటే చీఫ్ మెటీరియల్ యూజ్ చేసామనుకోండి, కర్దానా ఇప్పుడు ఇక్కడ వర్క్ వస్తే ఈ శారీకి థర్టీ శారీ మొత్తం చినిగిపోతుంది. సో మనం కర్దానా కొంచెం మెట్ హెవీ కాస్ట్ యూజ్ చేస్తాం. మీరు ఇలా అబ్జర్వ్ చేయొచ్చు, మనం హ్యాండ్తో ఇలా అన్నా కూడా ఇలాంటి గుచ్చుకోవడం కానీ అలా ఏముండదు ఇలా. సో మనకి శారీకి డ్యామేజ్ అనేది చాలా చాలా తక్కువ. నెక్ అన్ అన్ని రౌండ్ షేప్ అయినా అంటున్నారు, ఇలా పాట్ షేప్ ట్రై చేసాము ఈ డిజైన్కి, ఇలా ఉంటుంది. ఇది కూడా స్కాలప్ బార్డర్ ఇచ్చామండి. మీకు నచ్చిన బ్లౌజ్ వెబ్సైట్ మీరు గూగుల్కి వెళ్ళండి, Radha Collection వెబ్సైట్ అయినా టైప్ చేయండి, లేదా W W dot Radha collection dot in అని మీరు సెర్చ్ చేసినా కూడా వస్తుంది. అందులో న్యూ కలెక్షన్కి వెళ్ళి సెర్చ్ బార్ అనేది డౌన్లో ఉంటుందండి. నేను ఈ వీడియోలో చూపిస్తాను. సెర్చ్ బార్ డౌన్లో ఉంటుంది. అందులో మీరు ఆర్సీబీ అని టైప్ చేశారనుకోండి, ఈరోజు కలెక్షన్ అనేది వస్తుంది. ఇంకా వేరే టైప్ కావాలనుకుంటే మాత్రము మన రేట్ ప్రకారం చేయండి. కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు అనే ఉద్దేశంతో నేను రేటు బావేనా ఈ గూగుల్కి వెళ్ళారు కదా, Google Radha collection website, Radha collection website new collection, ఇది మన కలెక్షన్ వస్తుందండి. సెర్చ్ బార్ అనేది ఇట్లా డౌన్లో ఉంటుంది, మనకి అన్నిటికంటే కింద ఉంటుంది. ఇగో ఇక్కడ ఉంటుందండి. ఇక్కడ ఇవన్నీ పేజెస్లో మనకి వర్క్ బ్లౌజెస్ ఉన్నాయి. ట్వంటీ దాదాపు ట్వంటీ ఫైవ్ పేజెస్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఆర్ సి బి ఇలా టైప్ చేసి యారో మార్క్ ఇలా ఇలా పెట్టండి, మీకు ఈ కలెక్షన్ అంతా వస్తుందండి. ఇంకేదైనా డౌట్స్ ఉన్నా నేను క్లియర్గా ఒక వీడియో తీస్తాను, కొంచెం టైం అడ్జస్ట్ కావట్లేదు. కలర్స్ చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఫస్ట్ వన్ వచ్చి పింక్, ఇక్కడ కలనేత blue colour, navy blue, pink colour, maroon colour, dark ink blue, dark green, maroon colour, Orange colour, Rama blue, tomato pink colour and mirchi red colour, leaf green colour. ఈ కలర్స్ మనకి అవస అవైలబుల్ ఉన్నాయండి. దీని కోడ్ వచ్చి ఆర్సీబీ అనే కోడ్ పైన మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉంటుంది. అండ్ ఇంకొక ఇది స్మాల్ డిజైన్ అని నేను ఒక షార్ట్ రిలీజ్ చేశాను. ఇది వచ్చి ఆర్సీ ఎయిట్ హండ్రెడ్ అనే కోడ్ పైన అవైలబుల్ ఉంటుంది. ఇది మీకు షార్ట్ హ్యాండ్ అయినా బాగుంటుంది, ఎల్బో హ్యాండ్స్ అయినా బాగుంటుంది. కేవలం ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. హ్యాండ్ హైలైట్ అండి దీనికి. లాస్ట్ టైం చేసినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చి ఇదండి, బ్యూటిఫుల్ డిజైన్, చెల్లా వర్క్ వచ్చింది. మీరు లైట్ వెయిట్ కావాలి, హెవీగా కనిపించే వాళ్ళ హెవీగా కనిపించాలి బ్లౌజ్ అనేది అనే వాళ్ళకు బెస్ట్ ఆప్షన్ అండి. మనకి హ్యాండ్కి ఈ విధంగా ఉంటుంది. అండ్ బాల్ సైజ్ మనం పెంచడం జరిగింది, దీనికి బాగుంటుందని. టోటల్ చెల్లా వర్క్ ఇదంతా మనకి కర్దానా తోరణాలు లెక్క ఉంటుంది, బాగుంటుంది. బ్యాక్ సైడ్ ఇలా స్కాలప్ బార్డర్తో వస్తుంది. ఇది కూడా మనకి ఆర్సీబీ అనే కోడ్ పైన మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉంటుంది. ఎవరికైనా వెబ్సైట్లో తీసుకోవడం రావట్లేదు, మీరు వెబ్సైట్లో తీసుకుంటే ఏ ప్రాబ్లం అవుతుంది అంటే నాకు ఇన్స్టాలో మెసేజ్ చేయండి, నేనే పర్సనల్గా దానికి సొల్యూషన్ చెప్తాను. సొల్యూషన్ చెప్పకపోతే ఓకే నాకు కూడా ఓకే నిజంగా అది ప్రాబ్లం అనిపించింది అనుకో, నేనే ఆ బ్లౌజ్ అనేది ఆర్డర్ తీసుకుంటానండి. ఎందుకంటే చాలామంది తీసుకోరావట్లేదు, మాకు వెబ్సైట్లో తీసుకోరావట్లేదు. నిజం చెప్పాలంటే అసలు ఎవ్వరు నిజంగా ట్రై చేయట్లేదు. నిజంగా మనకు ఒక నేర్చుకోవాలనుకుంటే అది పెద్ద విషయం కాదండి. ఇందులో కలర్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి. పింక్ కలర్, మీకు ఏ ప్రాబ్లం అవుతుందో అది నాకు ఇన్స్టాలో చెప్తే దానికి నేను సొల్యూషన్ చెప్తాను. నేను కూడా సొల్యూషన్ చెప్పలేకపోతే మీకు ఆ బ్లౌజ్ నేను అనేది ఇన్స్టాలోనే ఆర్డర్ తీసుకుంటాను, ఓకేనా? Ink blue, magenta pink, Rama green, ఇవన్నీ మన కలర్స్ వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయి. Yellow colour, green colour, pink colour, sky blue, green colour, orange colour, navy blue and పెసర్ green colour. ఈ కలర్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చి ఈ డిజైన్ రెండు రకాలుగా చేసామండి. ఒకటి గోల్డ్లో చేసాము, ఒకటి కంప్లీట్ సిల్వర్లో చేసాము. సిల్వర్ బార్డర్స్ చాలా వస్తున్నాయి అన్నారు. సో సేమ్ డిజైన్ చూడండి ఇక్కడ మీకు, ఇది సిల్వర్, ఇది గోల్డ్, సేమ్ డిజైన్. అండ్ దీనికి మాత్రం హ్యాంగింగ్స్ మీకు వీడియోలో కనిపిస్తున్నాయో లేదు, ఇవన్నీ మనకి మిడిల్లో హ్యాంగింగ్స్ ఇవ్వడం జరిగిందండి. సిల్వర్కి సిల్వర్ బీడ్స్, గోల్డ్కి గోల్డ్ బీడ్స్. ఇవి కూడా మనకి ఆర్సీబీ అనే కోడ్ పైన వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయి. వెరీ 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 బడ్జెట్ రేంజ్లో అండి. మీరు బయట మార్కెట్లో ఎక్కడైనా కంపేర్ చేయండి, క్వాలిటీ కూడా చెక్ చేయండి. మీరు బయట నేను ఇచ్చే రేటు కంటే డబుల్ రేట్ మీరు తీసుకున్నా కూడా ఈ క్వాలిటీ మెయింటైన్ చేయలేరండి. విత్ ఫ్యాబ్రిక్తో వెరీ రీజనబుల్ ప్రైస్లో ట్వెల్వ్ ఫిఫ్టీ కాస్ట్లోనే ఇవన్నీ బ్లౌజులు ఇవ్వడం జరుగుతుందండి.
ఇవన్నీ కలర్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి. చాలా చాలా కలర్స్ ఉన్నాయి.
ఈ ఎయిట్ పీస్ ఇందులో కూడా colours.
Green colour. And next one వచ్చి నెట్లో, ఇది నేను చాలాసార్లు రీస్టాక్ చేశాను. దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కంటిన్యూస్గా ఈ బ్లౌజ్ అనేది నాకు సేల్స్ అవుతూనే ఉన్నాయి. ఎన్ని బ్లౌజులు చేసినా అన్ని సేల్స్ అవుతున్నాయి. చాలా బాగుంటుందండి. బ్యాక్ నెక్ డిజైన్,
కింద పై కట్ట బాగుంది, పైన కింద పైన కట్ట బాగుంది.
హ్యాండ్ మనకి ఈ విధంగా ఉంటుంది. ఇది మీకు నేను స్టిచ్డ్ బ్లౌజ్ కస్టమర్దండి, తను కస్టమైజేషన్ ఆర్డర్ ఇచ్చింది. మీకు నేను గోల్డ్లో చూపిస్తాను. Lavender colour, white colour, Rama green, mustard yellow, ఇలా చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. మీరు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ వెబ్సైట్కి వెళ్ళి తీసుకోవచ్చు. ఆర్సీబీ అనే కోడ్ పైన మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదా ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి పెడతానండి. అది మీరు క్లిక్ చేశారనుకోండి డైరెక్ట్గా మీకు వెబ్సైట్కి తీసుకెళ్తుంది. హ్యాపీగా పర్చేజ్ చేయొచ్చు.